సోదరి సోదరీమణులారా, మనం ఇప్పుడు ఒక కపుల్ ఆఫ్ మినిట్స్లో మీరు ఒక వీడియోని చూడబోతున్నారు. దానికి ముందు ఒక చిన్న ఉపోద్ఘాతము. ఆ వీడియో ఏంటంటే, మన బిలవ్డ్ అండ్ ఆనరబుల్ PM తమిళ్లో పొంగల్ శుభాకాంక్షలు తమిళియన్స్కి చెప్తున్నాడు అనమాట. మనం ఆంధ్రాలో, కర్ణాటకలో మకర సంక్రాంతి అని చేసుకుంటాము. అదే రోజున తమిళనాడులో పొంగల్ అని వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు. పొంగల్ అంటే ఏంటంటే, హార్వెస్ట్ సీజన్లో ఆ పంట అంతా హార్వెస్ట్ అయ్యి కళ్ళానికి వస్తుంది. రైతు ఏమో సంతోషంగా ఉంటాడు కాబట్టి ఆ సంతోషాన్ని ఒక పండగలాగా చేసుకుంటాడు, సెలబ్రేట్ చేసుకుంటారు కాబట్టి దాన్ని పొంగల్ అన్నారు. ఆ సందర్భాన్ని ఉపయోగించుకొని అందరు డిగ్నిటరీస్ అని కూర్చోబెట్టుకొని, దాంట్లో మన రెస్పెక్టెడ్ PM గారు తమిళ్లో శుభాకాంక్షలు చెప్తున్నారు. మీరే వినండి ఆ క్లిప్పింగ్ని.
இனிய பொங்கல் நல்வாழ்த்துக்கள். இனிய பொங்கல் நல்வாழ்த்துக்கள்.
అదేంటంటే, ఇనియ పొంగల్ నెల్ల வாழ்த்துகள், வாழ்த்துகள். ఇనియ పొంగల్ నెల్ల வாழ்த்துகள். ఇనియ పొంగల్ means, Iniya means sweet, Pongal means పొంగలే. నెల్ల అంటే మంచి, வாழ்த்துகள் మీన్స్ శుభాకాంక్షలు. లిటరల్ ట్రాన్స్లేషన్ అనమాట. అదే అవసరమా? అవసరమే అనుకుందాం. అంత గేమ్స్ అండి. నెక్స్ట్ ఇయరు ఇంకా హార్డ్లీ ఒక 12 నెలల్లో 2026లో తమిళనాడు అసెంబ్లీ ఎలక్షన్స్ వస్తున్నాయి. అందుకని ఈ కొత్త ట్రిక్ అనమాట. So last time before parliament ఎలక్షన్స్కి ముందర కొత్త పార్లమెంట్ భవనం తెరిచినప్పుడు సెంగోల్ అని తమిళనాడులో విజయ సూచకంగా దాన్ని రాజుకి ఒక దండయాత్రలో విన్ చేసినప్పుడు దాన్ని సెంగోల్ అని ఒక గురువు గారు ఆ రాజుకి ప్రజెంట్ చేస్తారు అన్నమాట. ఆ సెంగోల్ని సెంటిమెంట్ని ఉపయోగించి తమిళనాడు సెంగోల్ని తీసుకుపోయి పార్లమెంట్ భవన్లో మూలస్థానంలో పెట్టాడు స్పీకర్ పక్కన. సో that మన BJP and బీజేపీ లీడర్సు మన తమిళనాడుకి ఎంత గౌరవం ఇచ్చారు, కొత్త నూతన పార్లమెంట్ భవనంలో పెట్టారు సెంగోల్ని తమిళనాడులోంచి తీసిపోయి మదురై నుంచి అని తమిళనాడు ప్రజలందరూ బీజేపీకి ఓటు గుద్దేస్తారని ఒక ఆశతో పెట్టారు. అది జరగలేదు. 39 తమిళనాడు ఎంపీ సీట్స్ ప్లస్ ఒకటి పాండిచ్చేరి కలుపుకొని 40కి 40 డిఎంకే కూటమికి వచ్చేసింది. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ వచ్చి తమిళనాడు అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నుంచే ఇంకా హార్డ్లీ అన్ ఇయర్స్ టైం, ఇప్పుడు నుంచి దానికి పునాది అన్నమాట ఇది. తమిళ్ పొంగల్ నల్వాழ்తుగల్. ఏందో దేశంలో మీకు నేను వచ్చిన తర్వాత దేశంలో ఈ విధంగా అంతా డెవలప్మెంట్ ఉంది, ఈ మీ తమిళనాడు రాష్ట్రానికి ఇంత మేము ఖర్చు పెట్టాము. ఖర్చు పెట్టామంటే కూడా ఏ ఏ ప్రాజెక్టుకి ఎంతెంత ఖర్చు పెట్టామో ఆ ప్రాజెక్ట్స్ అన్నీ ఇప్పుడు 11 ఏళ్ళుగా బీజేపీ గవర్నమెంట్ ఉంది కదా, 11 ఏళ్ళుగా ఈ ప్రాజెక్ట్స్ అన్నీ తమిళనాడులో నెలకొల్పాము, అందువల్ల ఇంతమందికి ఉద్యోగాలు వచ్చింది, తమిళనాడు గవర్నమెంట్కి ఇంత రెవెన్యూ వచ్చింది, కాబట్టి మీరు మమ్మల్ని ఆదరించండి, మాకు ఇంకొక ఈ ఈ ఈ ప్రోగ్రెస్, ఈ అభివృద్ధి కొనసాగాలంటే మీ ఆదరవ సపోర్ట్ మాకు అవసరము అని ఆ విధంగా చెప్పాలి. కానీ ఇదేంటండి జిమిక్స్తో ప్రజలను మోసం పెట్టి literate states like Tamil Nadu and Kerala, they will not fall prey for all these things కదా. ఈ ఈ ఈ గేములకంతా వాళ్ళు పడతారని మనం అనుకోకూడదు కదా. ఎట్లా అనుకుంటాం? మీరే ఆలోచించండి. So take care friends, take care of your health and families. Do good things. Do good when it doesn't cost you anything. So the first good thing is kindly subscribe to Pride channel. Like and subscribe to Pride channel, please. Thank you. Good night.